హాయ్ అండి, ఈరోజు మా టిఫిన్ వచ్చేసి రాగి పిట్టు. ముందుగా దీనికి కావాల్సినవి ఏంటో చూద్దామా. తురిమి పెట్టుకున్నటువంటి బెల్లము, తురిమి పెట్టుకున్నటువంటి పచ్చి కొబ్బరి, ఒక కప్పు రాగి పిండి, చిటికెడు ఉప్పు, నెయ్యి, రెండు లేదా మూడు ఏలక్కాయలు. ఒక గిన్నె తీసుకొని రాగి పిండి వేసుకొని కొంచెం చిటికెడు ఉప్పు వేసుకొని కొంచెం కొంచెంగా నీళ్లు పోస్తూ కలుపుకోవాలి. తడి పొడిగా కలుపుకోండి, ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము ఈ యొక్క పిండిని ఏం చేస్తామో చూడండి. ఒక గిన్నె తీసుకొని ఒకటిన్నర గ్లాస్ వాటర్ యాడ్ చేయండి. తడి కాటన్ క్లాత్ ఒకటి తీసుకొని దీన్ని ఈ గిన్నెని కవర్ చేసేసేయండి. మనం కట్టేయాలండి, గిన్నెకి క్లాత్కి గ్యాప్ అనేది ఉండకూడదు. మేమైతే పురుకోస్తో కడుతున్నాము, మీరు దారంతో అయినా కట్టుకోండి, ఆవిరైతే పోకూడదు, అదనమాట మెయిన్. మా అమ్మ అయితే ఇక్కడ పురుకోస్తో కడుతుంది. ఇప్పుడు ముందుగా మనము కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ రాగి పిండిని ఈ గుడ్డలోకి వేసేస్తున్నాము. గుడ్డలోకి మా వేసేసాము. కొంచెం కొంచెంగా వేసుకోండి, ఒకేసారి అంటే కింద పడిపోద్దేమో. ఇప్పుడు ఈ రాగి పిండిని గుడ్డతో క్లోజ్ చేసేస్తాము, ఆవిరి పోకూడదు కదా. దీని మీద వచ్చేసి ఒక స్టీల్ గిన్నె పెట్టేసుకోవాలి. మా అమ్మ అయితే పొయ్యి మీద పెట్టేశాక స్టీల్ గిన్నె పెడుతుంది. పెట్టేసింది. ఒక పది నిమిషాలండి మనం హై ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఆవిరి అనేది ఎక్కడ పోకుండా చూసుకోండి. ఇదిగోండి, పది నిమిషాల సేపు మా అమ్మ హై ఫ్లేమ్లోనే పెట్టేసింది. హై ఫ్లేమ్లో పెట్టాక ఏంటంటే ఆవిరి బాగా పట్టిద్ది. టెన్ మినిట్స్ తర్వాత లో లో ఫ్లేమ్లో పెట్టేసింది మా మదరు. ఇదిగోండి, తర్వాత అయితే గిన్నె క్లాత్ పైన తీసేసి చాకు పెట్టి చెక్ చేస్తుంది అంటుకుందా లేదా అని. మనదైతే రాగిపిండి ఉడికిపోయిందండి. ఇప్పుడు ఒక తాంబూలంలో వేసుకొని, చెయ్యి అయితే పెట్టొద్దండి, ఒక గెరిటె తీసుకొని ఏదన్నా లమ్స్ ఉన్నా ముద్దలు ముద్దలుగా ఉన్న గెరిటతో అంటే మెత్తగా పొడి పొడిగా కొంచెం వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో తురిమి పెట్టుకున్నటువంటి బెల్లం యాడ్ చేస్తాము. అలాగే మనం ముందుగా తురిమి పెట్టుకున్నాం కదా కొబ్బరి కూడా, అది కూడా యాడ్ చేసేసి చల్లారిపోయి ఉంటుంది కాబట్టి చేత్తో పిసికేయండి గట్టిగా. ఏమన్నా ముద్దలున్నా కూడా వచ్చేస్తాయి, ఇబ్బంది ఏం లేదు. తర్వాత యాలక్కాయల పొడి వేసుకోండి. లాస్ట్లో నెయ్యి వేయండి. ఎక్కువ వేసుకుని ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, మితంగా ఉండేవాళ్ళు లైట్గా వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోవడమే. ఇది పిట్టులాగా చేసుకోవచ్చు, రాగి లడ్డుల్లాగా కూడా చేసుకోవచ్చు. చాలా బలమైనటువంటి ఆహారం అండి ఇది. ఇదిగోండి, మన రాగి పిట్టు రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి.